మన తెలంగాణ రాష్ట్రంలో ఒక పండగ రోజు. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రం మొత్తం, యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద ఈరోజు జెండా పండగ పెద్ద ఎత్తున జరుపుకోవడం జరుగుతూ ఉంది రాష్ట్ర ప్రజలందరూ. ముఖ్యంగా తెలంగాణ నైజాం పరిపాలన నుంచి తెలంగాణ విముక్తి పొందిన రోజు ఈరోజు. మరి 1200 మంది బలిదానాలతో మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. శ్రీమతి తల్లి సోనియా గాంధీ గారు మరి ఆమె ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా సోనియా గాంధీ గారికి రుణపడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి నిజంగా నిజంగా కూడా ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏదైతే నిజాం పరిపాలనలో మరి పాలించారో అప్పుడు అందరూ కూడా మైనార్టీలు ఉండే, కానీ ఇప్పుడు నిజాం పరిపాలన తర్వాత మైనార్టీలు అందరూ కూడా నిజాం పరిపాలన ఉన్న వారు ఒక్కరు కూడా లేరు. కానీ నరేంద్ర మోడీ గారు హిందువులకు వ్యతిరేకంగా మరి ముస్లింలను చిత్రీకరిస్తున్నాడు కాబట్టి దీన్ని తీవ్రంగా తెలంగాణ దినోత్సవం తీవ్రంగా ఖండిస్తున్నామని సందర్భంగా తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే పరిపాలనలో ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన తీసుకొచ్చి ప్రజలందరూ కూడా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ చేరుకోయే దిశలో ఇవాళ పరిపాలన కొనసాగిస్తూ ఉంది. మరి రాబోయే రోజుల్లో మరి ఇప్పుడు ఇంతకుముందు పావని గారు అన్నట్టు 15 లక్షల రేషన్ కార్డులు మన రాష్ట్రం మొత్తం మీద నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు మరి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా దీంట్లో అప్లికేషన్ పెట్టి పాల్గొనాల్సిందిగా బడుగు బలహీన వర్గాలు ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి అంతేకాకుండా వారి గ్రామాల్లో ఇక్కడ ఈ తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్న గ్రామాల్లో ఉన్న మన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలందరూ కూడా మరి ప్రజలకు ఎవరికైతే రేషన్ కార్డులు అర్హులు ఉన్న వారికి మనం చేరువగా తీసుకొని వారికి మనం అందరము మద్దతుగా నిలిచి రేషన్ కార్డులను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ ప్రజాపాలన ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ఇవాళ 17th September ప్రజాపాలన తెలంగాణ ఫార్మేషన్ డేగా ప్రజాపాలన జెండా ఎగరేసి ర్యాలీలు చేయాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మీదుగా మేమందరం ఇవాళ ఇక్కడ ఏకమై జెండా ఎగరేయడం జరిగినది. ఇప్పుడు కొద్దిసేపట్లో ర్యాలీ కూడా తీయడం జరుగుతుంది. హైడ్రా ఒక ఎత్తు అయితే మళ్ళీ వైట్ రేషన్ కార్డ్స్ 10 ఏళ్లలో వైట్ రేషన్ కార్డ్స్ కూడా ఎక్కడ ఎవరికి ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు ఒక 15 లక్షల వైట్ రేషన్ కార్డులు రిలీజ్ చేయడం జరుగుతుంది. దయచేసి అర్హులైన ప్రజలకి ఎంక్వైరీ చేసి మరీ ఇస్తారు. సో దయచేసి ఉన్న ప్రజలు, తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఉన్న ప్రజలు ఇన్కమ్ సర్టిఫికేట్సే కానీ మీకు ఏ డాక్యుమెంట్స్ అయితే కావాలో ఎక్కడ అప్లై చేయాలి అన్న డీటెయిల్స్ అనేది మళ్ళీ విడుదల చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా అప్లై చేసుకొని అర్హులైన వారికి మాత్రమే రేషన్ కార్డులు మరియు హెల్త్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి అందరూ రెడీగా ఉండండి. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు టీ సిటీ న్యూస్ ఛానల్కి ధన్యవాదాలు.
తెల్లాపూర్ పెద్దలకి మరియు ఈరోజు 17th September మన రేవంత్ అన్న సమక్షంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా జెండా ఎగరేయడం జరిగింది. మన తెల్లాపూర్ మున్సిపాలిటీలో ఇంకా ఐదు గ్రామాలు కలవడం జరిగింది. మరి కొద్దిసేపట్లో ర్యాలీ తీయడం జరుగుతుంది.
ఈరోజు సెప్టెంబర్ 17 ప్రజాపాలన, తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి అన్న గారు ప్రజాపాలన దినోత్సవం ఒక పండుగలాగా జరుపుకోవాలనే ఆదేశాల మేరకు మన తెల్లాపూర్ మున్సిపాలిటీలో జెండా ఎగురవేయడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు పేదల ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు 10 సంవత్సరాల నుండి ఒక్క రేషన్ కార్డు కూడా రాలేదు. ఇప్పుడు ఒక 15 లక్షల రేషన్ కార్డులు ఇప్పుడు నిరుపేదలందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని పేదలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
17 సెప్టెంబర్ రోజు నాడు తెలంగాణ ఫార్మేషన్ డే అయినందున ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న సమక్షంలో ఆయన ఏం చెప్పిండు? ప్రజా పరిపాలన, ప్రజాపాలన కొనసాగించాలి. ఈ 10 సంవత్సరాలు గడీల పరిపాలన కొనసాగింది. ఇప్పుడు గడీలలో గడ్డి మొలిపించాలనే అభిప్రాయంతో ప్రజలు ఎదురు చూస్తున్న క్రమంలో ఈరోజు తెల్లాపురం మున్సిపాలిటీ పరిధిలో కౌన్సిలర్ సమక్షంలో తెలంగాణ 33 జిల్లాలు, ఈరోజు 33 జిల్లాలలో పరిపాలన సాగుతున్న క్రమంలో ఈరోజు మన హైదరాబాదు హైడ్రా అనేది తీసుకొచ్చడం జరిగింది. ఎందుకు తీసుకొచ్చింది అని అన్నప్పుడు, జల దిగ్బంధం కనుక జరిగితే ప్రజలనే మనుగడ ఉండదు. కాబట్టి నిన్న మొన్న చూసినాం, ఖమ్మం కానీ ఇటు విజయవాడ కానీ మిగతా ఇంకో తానా చూస్తున్నాం. కాబట్టి సరే, నష్టం జరుగుతుంది, 10% నష్టం జరిగినా ఆ అట్టడుగునున్న ప్రజలకు బయట 50 గజాలు కానీ 75 గజాలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళకు పునరావాసం కల్పిస్తుంది. కాబట్టి ఈరోజు తెలంగాణలో రేవంత్ రెడ్డి సమక్షంలో ప్రజాపాలన కొనసాగుతున్న
రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి ప్రజాపాలన ఏదైతే భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు, తెలంగాణను నిజాం నిరంకుశ పాలన ద్వారా ఇక్కడ అణిచివేత ధోరణితో ఉన్నప్పుడు, తెలంగాణ సాయుధ పోరాటం జరుగుతున్నప్పుడు భారతదేశంలో భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని విలీనం చేసే ప్రక్రియ దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు తెలంగాణలో బ్యాలెట్ ద్వారా ఈ నయా నిజాం కేసీఆర్ పాలనను పాలద్రోలి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజాపాలన తీసుకొచ్చి ప్రజలకు 10 సంవత్సరాల నుంచి అందనటువంటి రేషన్ కార్డులను మొదలుకొని ఏదైతే డబుల్ బెడ్రూమ్లని వివిధ కార్యక్రమాల పేరుతో ప్రజలను 3 ఎకరాల భూమితో ఇవన్నీ మభ్యపెట్టి 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుక తిన్నాడు. అలాంటి పాలనకు విముక్తి కలిగి ఈరోజు ప్రజా పాలన ద్వారా రేవంత్ రెడ్డి గారు కార్యక్రమం తీసుకొచ్చింది కాబట్టి.
పాలన కార్యక్రమానికి జెండా పండుగకు వచ్చిన కాంగ్రెస్ నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. తెలంగాణ నైజాములు పరిపాలించిన, బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారు. వాళ్ళ నుంచి విముక్తి పొందడానికి ఉద్యోగులు, విద్యార్థులు ఎంతోమంది మరణించినారు. మర్రి చెన్నారెడ్డి తెలంగాణ గురించి కొట్లాడితే ఆయనకు ఏదైనా ఒక పదవి ఇచ్చి తెలంగాణ దాన్ని సపోర్ట్ చేయకుండా మూపిస్తుండే. మన ఇప్పుడు తెలంగాణ వచ్చే ప్రజాపాలన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ పేదల గురించి ఆలోచించే ఒకే ఒక పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ.